హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, నేను నా కుటుంబం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ గణపయ్య కన్నా అయితే కోరుకున్నాను. ఇదైతే గణపతి వీడియో అండి. గణపతి నిమజ్జనం రోజు. ఇంకా వీడియో అయితే సెల్ ప్రాబ్లం వచ్చి వీడియో అప్లోడ్ చేయడం అయితే కుదరలేదు. సెల్ కొంచెం టచ్ పని చేయక చేయలేదు. ఇంకా లడ్డు అయితే ఏలంపాట అయిపోయింది. ఇంకా అన్న అయితే లడ్డు ఏలంపాట పాడిండు స్వామిది. ఇంకా లడ్డు ఏలంపాట పాడినప్పుడు ఇంకా స్వామి అయితే లడ్డు నెత్తిలో పెట్టి ఇంకా ఆరతి అయితే ఇస్తున్నాడు స్వామికి. ఇంకా స్వామికి ఆరతి ఇచ్చేసి ఇంకా అందరైతే లడ్డు తీసుకొని వాళ్ళ ఇంటికి అయితే పోయినారు. వాళ్ళ ఇంట్లో లడ్డు చేర్చాలంట అట్లా. గణపతి ఉన్న రోజులు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. ఇక వీళ్ళైతే కోలాటం వేసేటోళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చినారు. ఇంకా వీళ్ళది ఏ ఊరో సంథింగ్ నాకైతే తెలియదు, కానీ వీళ్ళైతే వచ్చినారు. భలే బాగా అంటే బాగా చేసినారు. ఇక్కడ నుంచి ఇంకా నిమజ్జనం దగ్గర దగ్గర పోయేంత వరకు కూడా బాగా అంటే బాగా చేసినారు. చాలా బాగా చేసినారు వీళ్ళు. గణపతి ఇక్కడ ఉన్నన్ని రోజులైతే ఎంత సంబరం అంటే అంత సంబరంగా జరిగింది, సంతోషంగా. ఇంకా తన నిమజ్జనం రోజైతే ఏడుపు వస్తుంది, ఎందుకంటే స్వామి వెళ్ళిపోతున్నాడు కదా, పండగ వాతావరణం అంతా తగ్గిపోతుంది కదా అని బాధ వేసింది బాగా. చిన్నప్పుడైతే ఇంకా బాగా ఏడ్చేదాన్ని. ఇంట్లో గణపతిని పెట్టి మా అమ్మ వాళ్ళు పందిట్లో గణపతి కాడ పెట్టొద్దామని అంటే చాలు ఏడ్చేదాన్ని నేను. పెట్టొద్దు, మన ఇంట్లోనే ఉండాలి గణపతిని పట్టుకొని ఏడ్చేదాన్ని. చిన్నప్పటి రోజులు చాలా అంటే చాలా బాగుంటాయి. అప్పుడు మనం ఏదంటే ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, అన్నీ బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని బంధాలు బాధ్యతలు వెంటబడతాయి కాబట్టి ఏం చేయలేము. ఈ పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా చేసిండ్రు. ఆ పిల్లలు కూడా అసలు ఎంత బాగా జరిగిందంటే మా గణపతి కాడ పూజ బాగా జరిగింది. పిల్లల సందడి, పెద్దవాళ్ళు, ఇంకా సాయంత్రం డైలీ టిఫిన్. ఇంకా గణపతి అయితే బయలుదేరుతున్నాడు. 5 రోజులు సాయంత్రం టిఫిన్. ఇంకా శనివారం రోజు అన్నదాన కార్యక్రమం చేసినారు. ఇంకా గణపతి పోయే రోజు కూడా పులగం కారం చేసినారు. చాలా అంటే చాలా సందడి సందడిగా ఇంకా అందరంటే ఇప్పుడు ఒక్కరిని కూడా తక్కువ చేయొద్దు, అందరూ సంతోషంగా చేసినారు గణపతికి అయితే. ప్రతి ఒక్కరు సహకరించినారు. చాలా అంటే చాలా బాగా జరిగింది మా గుళ్ళో మా గణపతికి అయితే. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఇంకా నిజంగా నాకు ఆ గణపతి బయలుదేరిపోతుంటే అసలు నీళ్ళు అయితే ఆగట్లేవు కళ్ళెమ్మటి. ఎందుకంటే ఇన్ని రోజులు పండగలాగా పందిట్లో బాగా సందడి సందడిగా ఉండి ఇంకా వెళ్ళిపోతున్నాడే, మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూడాలి ఆయన కోసం అనే బాధ అయితే నాకు కలిగింది.
నాకు ప్రతి సంవత్సరం అది ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. గణపతి చిన్నప్పుడు మాత్రం పట్టుకొని ఏడ్చేదాన్ని అంట. ఇంకా పెద్ద అయ్యాక ఏడిస్తే నవ్వుతారని ఇంకా ఏడవడం తగ్గించుకున్నాను. బాధ అయితే మనసులో ఉంటుంది. స్వామి వెళ్ళిపోతుంటే చాలా అంటే చాలా బాధ ఉంటుంది. మీలో ఎంతమందికి ఆ బాధ అనేది ఉంటుందో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఇంకా స్వామి ట్రాక్టర్ ఎక్కాక ఆ ట్రాక్టర్కి నీళ్ళు పోసినాను. ఆ వీడియో అయితే తీయలేదు. నీళ్ళు అయితే స్వామికి పోసి టెంకాయ కొట్టుకున్నాను. Okay friends.